Hi, hello everyone, welcome back to my channel. ప్రతి నెల మన ఇంటికి కావాల్సిన సరుకులు కొనుగోలు చేస్తూ ఉంటాం కదా. ఈరోజు ఈ వీడియోలో మనం ఆ ఏ నెలకి కావాల్సిన నిత్య అవసర వస్తువులు ఏమిటో చూడబోతున్నాము. అంతేకాదు, మీ నెలవారీ బడ్జెట్లో ఇంటి సరుకులు ఎలా నిర్వహించాలి, ఎలా కొనాలి, కొన్న సరుకుల్ని ఎక్కువ కాలం నిల్వ ఉండేలా ఎలా చూసుకోవాలి వంటి విషయాల్ని మీతో పంచుకోబోతున్నాను. మీరు మీ ఇంటి సరుకుల కొనుగోలు మరింత సులభం చేసుకోవడానికి మరియు మీ డబ్బును ఆదా చేసుకోవడానికి ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి. ముందుగా పాత సరుకులు తనిఖీ చేయాలి. కొత్త సరుకులు తెచ్చే ముందు ఇంట్లో ఉన్న పాత సరుకుల్ని ఒక్కసారి నేనైతే చూసుకుంటాను. చాలామంది మనం ఏం చేస్తాము, ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూసుకోకుండానే సూపర్ మార్కెట్కో కిరాణా కొట్టుకో వెళ్ళిపోతాము. అక్కడ నచ్చినవన్నీ బండిలో వేసేసుకుంటూ ఉంటాం. ఇంటికి వచ్చాక చూస్తే అరే ఇది ఆల్రెడీ ఉంది కదా, ఇది అవసరం లేదు కదా అని అనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే అనవసరమైన వస్తువులు కొంటాము, డబ్బులు కూడా వృధా అవుతాయి. కొన్నిసార్లు కొన్న సరుకులే పాడైపోతూ ఉంటాయి కూడా. అందుకే మనం సరుకులు కొనడానికి వెళ్లే ముందు ఒకసారి ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి. ఏమి తక్కువగా ఉన్నాయి, ఏవి అయిపోయొచ్చాయి, అవి వెంటనే అవసరమా అని ఒక నోట్బుక్లో రాసుకోండి. నేనైతే ఇట్లాగే చేస్తాను. ఈ లిస్ట్ ప్రకారం మాత్రమే నేను సరుకులు కొంటాను. యాక్చువల్గా మనము హోమ్ మేకర్స్ బడ్జెట్ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక నెలసరి సరుకుల కోసం ఒక బడ్జెట్ అనేది నేనైతే పెట్టుకుంటాను. దాని ప్రకారం ఏ సరుకు ఎంత కొనాలి అనేది నిర్ణయించుకుంటాను. ఈ చిన్న చిట్కా పాటించడం వల్ల మీకు చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవచ్చు, ఇంట్లో సరుకులు వృధా కాకుండా చూసుకోవచ్చు. అంతేకాదు, మీకు కావాల్సిన మాత్రమే కొంటారు కాబట్టి మీ సమయం కూడా ఆదా అవుతుంది. సరుకులు తీసుకున్నప్పుడు నాణ్యతకి చాలా ప్రాధాన్యం ఇవ్వాలి. వాటి నాణ్యత తప్పకుండా నేనైతే పరిశీలిస్తాను. పప్పులు, బియ్యం వంటివి తాజాగా ఉన్నాయా, పురుగులు పట్టాయా, ఏమైనా ఉన్నాయా అని అట్లా చూసుకోవాలి. నూనెలు మంచి బ్రాండ్వి అనేది నేనైతే తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. పిండి ప్యాకెట్లు చిరిగిపోకుండా, గాలి చొరబడకుండా ఉన్నాయో లేదా అని చూస్తాను. నాణ్యమైన సరుకులు వాడడం వల్ల ఆహారం రుచిగా ఉండడమే కాదు, మనం హెల్తీగా కూడా ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఇక కొనుగోలు విషయానికి వస్తే సరుకులు ఎక్కడ కొనాలి, ఏ విధంగా కొనాలి? మేమైతే మా ఇంటి దగ్గరే ఉన్న కిరాణా షాప్ నుంచి సరుకులన్నీ తీసుకుంటాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.
మనలో చాలామంది డీమార్ట్లకు వెళ్ళడానికి ఇష్టపడతారు. అక్కడ అన్నీ ఒకే చోట దొరుకుతాయి, బాగుంటుంది అని అనుకుంటారు. కానీ నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారము హోల్సేల్ షాపులో కొనడమే చాలా ఉత్తమం. ఎందుకో తెలుసా? మనం డీమార్ట్ లేదా ఎలాంటి పెద్ద మార్ట్లకు వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల ఆఫర్లు, కొత్త కొత్త వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. మనకు అవసరం లేకపోయినా అవి చూసి మనసు అటు ఇటు లాగుతూ ఉంటుంది. ఆఫర్ ఉంది కదా అని ఇది కూడా తీసుకుందాం అని తీసుకుంటాము అని అవసరమైన అవసరం లేకపోయినా అన్నీ కొనేస్తూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది? బిల్లు విపరీతంగా పెరిగిపోతుంది. మన బడ్జెట్ మొత్తం తలకిందులు అయిపోవాల్సిందే. కానీ అదే మనం హోల్సేల్ దుకాణాల్లో తీసుకుంటే అక్కడ కేవలం మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు మాత్రమే కొంటాము. అనవసరమైన వాటిపై మన దృష్టికి పడదు. దాంతో బిల్లు తక్కువగా వస్తుంది, మన డబ్బు ఆదా అవుతుంది, మన బడ్జెట్లో కూడా కంట్రోల్ ఉంటుంది. కాబట్టి మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీ ఒపీనియన్ నా కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ విధంగా అన్ని వస్తువులు ఒకేసారి తెచ్చుకోవడం వలన మధ్యలో అయిపోయి, ఏ వస్తువు అయినా మధ్యలో అయిపోయి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. సో మన మన వీలుని బట్టి మేము నెల సరుకులు లేకపోతే 2 నెలలకి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి అట్లా మా వీలుని బట్టి మేము ప్లాన్ చేసుకోవాలి. ఇక సరుకులు ఇంటికి వచ్చాక అన్ని బాక్సులు ఒకసారి క్లీన్ చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. నేనైతే అట్లాగే చేస్తాను. సో పెట్టుకున్న తర్వాత ఏవే వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, అన్ని పప్పులు గింజలు అన్నీ నీళ్లు తగలకుండా మేము జాగ్రత్తగా తీసుకొని స్టోరేజ్ బాక్సెస్లో పెట్టుకుంటాను. ఇట్లా పప్పులన్నీ నేను బాక్సెస్లో అయితే వేసుకుంటాను. సరుకులు మనం తీసుకునేటప్పుడు మా ఇంట్లో ఎంతమంది ఉంటారు, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఏంటి అని బాగా తెలిసి ఉండాలి. ఎవరు ఏ పప్పు ఎక్కువగా తింటారు, ఎంత పంచదార వాడతారు, గోధుమ పిండి ఎంత అవసరం అవుతుంది అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటాను. పిల్లలు ఎక్కువగా తినే వాటిని కొంచెం ఎక్కువగా మోతాదులో తెచ్చుకుంటాను. అలాగే ఇంట్లో ఎవరైనా ప్రత్యేకమైన ఆహారం తీసుకునే వాళ్ళైతే ఉంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని సరుకులు అయితే నేను తెచ్చుకోవాల్సి ఉంటుంది. మా ఇంట్లో గోధుమ పిండి సమ్మర్లో చాలా తక్కువగా యూజ్ చేస్తామండి. అదే వింటర్ సీజన్లో అయితే, వర్షాకాలంలో అయితే రాత్రిపూట డిన్నర్కి చపాతీలే చేసుకుంటాను. సో దీన్ని బట్టి నేను సమ్మర్ సీజన్లో గోధుమ పిండి చాలా తక్కువగా ఆర్డర్ చేసుకుంటాను. అదే వర్షాకాలంలో మిగతా సీజన్స్లో అయితే గోధుమ పిండి 5 kgs packet నేనైతే ఆర్డర్ చేసుకుంటాను. సో ఈ విధంగా ఒక్కొక్కసారి వీలుని బట్టి మేము సరుకులు తెచ్చుకుంటూ ఉంటాను.
నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఒక లైక్ చేయండి. నేను నూనె కూడా రైస్ బ్రాన్ ఆయిల్ అనేది వాడతానండి. నూనె డబ్బాలో ఎల్లప్పుడూ మూత పెట్టి ఉంచాలి, లేకపోతే దుమ్ము ధూళి పడే అవకాశం ఉంది. అందుకని సో నేను అన్నీ ఒక స్టోరేజ్ బాక్సెస్లో నేనైతే పెట్టుకుంటాను. సో అక్కడ స్టోరేజ్ బాక్సెస్లో ఆల్రెడీ ఉన్న వస్తువులు నేనైతే ఫ్రిడ్జ్లో నేను స్టోర్ చేసేసుకుంటాను. సో ఇక్కడ చూస్తున్నట్టుగా చాలా సరుకులు ఉన్నాయి కదండి, అవి ఆల్రెడీ లాస్ట్ మంత్ తెచ్చినవి, అవి అంతగా వాడలేదు. సో అందుకని ఈ మంత్కి సరిపోయే సరుకులు నేనైతే ఆర్డర్ ఇచ్చుకొని ఈ సరుకులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నేను ఎప్పుడు ముందుగా తెచ్చుకున్న సరుకుల్ని ముందుగా వాడడానికి ప్రయత్నిస్తానండి. దీనివల్ల ఏ సరుకు కూడా ఎక్కువ కాలం నిల్వ ఉండి పాడవకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా డీఫ్రిజిరేటర్ మొత్తము సరుకులతోనే నిండిపోయి ఉంటుంది. ఈ విధంగా నేను ఫ్రిడ్జ్లో అయితే అన్ని సరుకులు స్టోరేజ్ చేసుకుంటాను. సో సరుకులన్నీ సర్దేశాక ఇక సోప్స్, షాంపూస్, ఇటువంటి అన్ని క్లీనింగ్ చేసే వస్తువులు, హోమ్ క్లీనింగ్ చేసే వస్తువులు, ఇటువంటి అన్ని సామాన్లు నేను స్టోరేజ్ ఏరియాలో పెట్టుకుంటాను. ఇక కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయండి, అవైతే నేను తప్పకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటాను. లైక్ థమ్స్అప్ బాటిల్ కానీ, మాజా ఇటువంటి డ్రింక్స్ అయినా కానీ, పిల్లలు నచ్చే స్నాక్స్ ఐటమ్స్, ఇటువంటి అన్నీ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాను. ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు రివ్యూలు చదివి మంచిగా రేటింగ్ ఉన్న ఉత్పత్తులు నేనైతే ఎంచుకుంటాను. సో ఇదండి నేను నా ఇంట్లో నెలసరి సరుకులు ఎలా తెచ్చుకుంటాను, వాటిని ఎలా పెట్టుకుంటాను చెప్పిన విధానం. మీరు ఇలాంటి పద్ధతులు పాటిస్తే మీ వంటిల్లు కూడా సులువుగా ఉంటుంది అని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో.